రండి భయ్, ఎవరైనా పట్టండి.
బైక్ తీసుకొస్తాం, బైక్ తీసుకొస్తాం.
ఎక్కడన్నా మీది? ఏ ఊరు అన్నా?
ఎవరు?
మెదకా?
తర్వాత
జర్నలిస్ట్ నేను.
అన్న ఇద్దరు రండి, ఇద్దరు ఇద్దరు.
ఏం పేరు మీ పేరు? ఓ బ్రదర్, ఏ అన్నా, ఏం పేరు మీ పేరు?
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా. చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా. ఎక్కడ ఏ కాలనీ? ఏ కాలనీ?
డీటెయిల్స్ చెప్తున్నానా? ఏం పేరు పేరు అని పేరు ఏమంటారు
ఏం పేరు? దూరం పెట్టేసి.
అన్న? ఒకసారి పేరు అడగన్నా.
ఏం పేరు? మల్లేశం. ఎక్కడ?
మల్లేశం proper.
Medak అంటుంది.
Welcome to twenty four by seven top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం కొల్చారం పిఎస్ లిమిట్స్లో ఒక యాక్సిడెంట్ జరిగింది, బైక్ యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది ఒక ప్రత్యక్ష సాక్షి ద్వారానే మనం కనుక్కుందాం. చెప్పండి.
నేను మెదక్ నుంచి వస్తున్నా సార్. మెదక్ నుంచి వస్తున్నా. నా వెనక ఇట్లా స్టీరింగ్ ఆటో ఒకటి వస్తున్నది. ఆ బైక్ అతనేమో ఇట్లా మెదక్ మన నర్సాపూర్ నుంచి ఇలా వస్తున్నాడు. వచ్చేసింది. ఆ టా ఆటో అతను వచ్చేసి ఓవర్టేక్ చేశాడు. ఓవర్టేక్ చేయగానే టూ వీలర్ వెహికల్కి డాష్ ఇచ్చింది. డాష్ ఇవ్వగానే ఆ స్పాట్లో కింద పడిపోయాడు. కాలు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది.
ఈ సంఘటన ఎంతసేపు అయింది జరిగి?
జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సార్, అంతే.
అచ్చా, మీరు ఇక్కడ నుంచి వెళ్తున్నారు, మీరు
ఆ, నేను మెదక్లో డ్రాప్ చేశాను. డ్రాప్ చేసి నేను హైదరాబాద్ వెళ్తున్నా అండి.
అచ్చా అచ్చా మీరు క్యాబ్ డ్రైవర్?
ఆ, క్యాబ్ డ్రైవర్ అండి.